పిల్లలు, పెద్దవాళ్ళు అనే తేడా లేకుండా అందరూ ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే కాన్స్టిపేషన్, కడుపుకు సంబంధించిన వ్యాధులండి. దానికి రీజన్ ఏంటి అంటే మన బాడీలో వేస్టేజ్ అన్నది బయటికి సరిగ్గా రాకపోవడం, మనకి లెట్రిన్ సరిగ్గా అవ్వకపోవడం. దానివల్ల ఏమవుతుందంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లం, గ్యాస్ ఇష్యూస్, అదే కాకుండా మన లోపల లోపల బాడీ మొత్తం హెవీగా ఉండడం, ఇలాంటివన్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. దానికి రీజన్ ఏంటి అంటే అందరూ కూడా వెస్ట్రన్ టాయిలెట్కి అలవాటు పడిపోవడం. ఒకప్పుడు అందరి ఇళ్లలో ఇండియన్ టాయిలెట్స్ ఉండేవి. వెస్ట్రన్ టాయిలెట్ వల్ల, ఇండియన్ టాయిలెట్ వల్ల ఏంటి డిఫరెన్స్ అంటే, వెస్ట్రన్ టాయిలెట్లో కూర్చున్నప్పుడు మన పొజిషన్ అన్నది సరిగ్గా ఉండదు. అది ఇండియన్ టాయిలెట్స్లో మన పొజిషన్ సరిగ్గా ఉంటుంది, మన రెక్టమ్ మీద ప్రెషర్ అన్నది సరిగ్గా ఉంటుంది, మనకి మోషన్ అన్నది సరిగ్గా అయిపోయి కడుపు మొత్తం ఖాళీ అయిపోతుంది. కానీ వెస్ట్రన్ టాయిలెట్లో మన పొజిషన్ సరిగ్గా లేకపోవడం వల్ల మన బాడీలో ఉన్న వేస్టేజ్ మొత్తం బయటికి సరిగ్గా రావట్లేదు. దానివల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. అయితే దీనికి సొల్యూషన్ ఏంటి అంటే ఆన్లైన్లో ఇప్పుడు కొన్ని స్టూల్స్ లభిస్తున్నాయండి. ఆ స్టూల్ ఏంటంటే మీ వెస్ట్రన్ టాయిలెట్ కిందన ఫిక్స్ అయిపోతుంది. మీరు టాయిలెట్ సీట్ యూజ్ చేస్తున్నప్పుడు ఆ స్టూల్ని ముందుకు లాక్కొని దాని మీద కాళ్ళు పెట్టుకుంటే మన ఇండియన్ టాయిలెట్స్ పొజిషన్ ఎలా ఉంటుందో అలాంటి పొజిషన్ మీకు వస్తుంది. సో దానివల్ల మీ కడుపు మొత్తం ఈజీగా క్లీన్ అంటే టోటల్గా ఖాళీ అయిపోతుంది. దానివల్ల ఈ కాన్స్టిపేషన్, పెల్విక్ మసిల్స్ వీక్ అవడం, ఇండైజెషన్స్ లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గిపోతాయండి. ఇది 350-400 రూపీస్కి దొరుకుతుంది. అమెజాన్, ఫ్లిప్కార్ట్లో ఉంది. మీకు కావాలంటే నేను స్టోరీ మరియు బయోలో లింక్ పెడుతున్నాను, పర్చేస్ చేసుకోవచ్చు. లేకపోతే ఏదైనా ఆన్లైన్ స్టోర్లో పర్చేస్ చేసుకోండి. Hope this information is useful. Thank you.